నమస్తే దోస్తులు, గెట్లున్నారు? మంచిగున్నారులే. జర నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము లీఫీ వెజిటేబుల్స్ అయిన తోటకూర గురించి మాట్లాడుకుందాము.
మన ఇంట్లో పెంచుకున్న తోటకూర.
అండి, ఎంతైనా మన ఇంట్లో పెంచుకున్న వస్తువుని మనం కట్ చేసి వండుకొని తింటే ఎంత బాగా అనిపిస్తుందో కదండి. నాకు నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో ఈరోజు మనం thotakura harvest చేస్తూ తోటకూర గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకుందాము. తోటకూర లీఫీ వెజిటేబుల్స్లో ఫస్ట్ ఫస్ట్ చెప్పుకునే పేరు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది, గుండె జబ్బుల నుండి రక్షిస్తుంది మరియు ఎముకలను దృఢంగా చేస్తుంది. ఇంకా తోటకూరలు విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలను ఇస్తుంది. తోటకూరలో ఉండే పోషకాలు శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇందులో విటమిన్ ఏ ఉండటం వల్ల మనకి కంటి చూపుకి కూడా చాలా ఉపయోగపడుతుంది. తోటకూరలో ఉండే పోషకాల వల్ల జుట్టు రాలడాన్ని, చుండ్రుని చాలా వరకు తగ్గించి మనకి జుట్టు పెరుగుదలకి కూడా అది ఉపయోగపడుతుంది. తోటకూరలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇందులో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది రక్తహీనతను నివారిస్తుంది. తోటకూరలో తక్కువ క్యాలరీలు మరియు ఫైబర్ అధికంగా ఉండటం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతూ ఉంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం తోటకూర గురించి తెలుసుకున్నాం కదా. So please like, share and subscribe. Next ఇంకో వెజిటేబుల్తో వచ్చేద్దాం.